Welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో Bujji and Bhairava యానిమేటెడ్ సిరీస్కి సంబంధించిన ట్రైలర్ అయితే అఫీషియల్గా వచ్చేసింది. బై బైచేంది నెట్వర్క్స్ వాళ్ళు వాళ్ళ ఛానల్ ఉంది, అమెజాన్ ప్రైమ్ నుంచి కూడా వీళ్ళు చేస్తారు అన్నమాట. బై ఇక్కడ ఈ ట్రైలర్ డ్యూరేషన్ చూసుకుంటే one minute twenty nine seconds ఉందన్నమాట. So series May thirty first ఆబ్వియస్గా రేపు వస్తుంది. సో రేపు ఈవినింగ్ కల్లా దీనికి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చేస్తాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం. ఫస్ట్ ఇక్కడ స్టార్టింగ్లోనే మనకి ఒక పెద్ద ఏరియా చూపించేస్తారు, ఒకటి డోమ్ లాగా ఉంది, రివర్స్ పిరమిడ్ లాగా ఉంది అనమాట. Twenty eight ninety six as కల్కి అని, తర్వాత యానిమేషన్ క్యారెక్టర్స్ కానీ లొకేషన్స్ కానీ కొంచెం డార్క్ టోన్ లాగానే అయితే చూపించారు అనమాట. అండ్ ఇక్కడ voice over, Prabhas the voice over అయితే బాగుంది బై, యాక్షన్ సీక్వెన్సెస్ అవన్నీ కూడా. అండ్ ఆబ్వియస్గా క్లాసిక్ మనకు అప్పట్లో మీకు జెటెక్స్ లేకపోతే జెటెక్స్ జెటెక్స్ అనుకుంటా హంగామాలో వచ్చి కొంచెం యానిమేషన్స్ ఉంటాయి కదా, లైక్ స్లగ్టెరా అని ఒక యానిమేషన్ ఉండే, దానికి కొంచెం రిఫైన్మెంట్ చేసి ఇంకొంచెం స్మూత్నెస్ ఇచ్చినట్టు క్యారెక్టర్స్ అయితే మోడల్ క్యారెక్టర్ మోడల్ అయితే అలా ఉంది. అండ్ ఇక్కడ మన బుజ్జిది కూడా కొంచెం ఇంట్రడక్షన్ అయితే ఇచ్చారన్నమాట. తర్వాత ఇక్కడ బ్రహ్మానందం గారి లాంటి అది కనిపించింది ఒక సీన్కి, థర్టీ వన్ థర్టీ ఎయిత్ సెకండ్కి బ్రహ్మానందం గారి చూపించారన్నమాట. బ్రహ్మానందం గారిది కూడా ఇంట్లో ఒక క్యామియో రోల్ ఉన్నట్టుంది. మన ఓరు భైరవాకి ఏంటంటే ఒక బైక్ తీసుకోవాలనే దాని మీద చూసుకు ఉంది, అది తీసుకొని బాండ్ తీసుకొని దాని తర్వాత నెక్స్ట్ ఏంటంటే కాంప్లెక్స్ అనేసి అంటే స్టార్టింగ్లో పిరమిడ్ చూసారు కదా, అదే అతని టార్గెట్ అనమాట, మెయిన్ బౌంటీస్ మీద కలెక్ట్ చేయడం. అంటే మనకి ఇక్కడ ఈజీగా కనిపించేస్తుంది కల్కిలా ఏవైతే క్యారెక్టర్స్ ఏదైతే ఉంటుందో అదే క్యారెక్టర్ బేస్ చేసుకొని కొంచెం స్టోరీ హింట్ ఇచ్చేటట్టు మనకి యానిమేటెడ్ సిరీస్లో అయితే చూపిస్తారు అన్నమాట. సో మేబీ ప్రీక్వల్గానా లేకపోతే దీనికి ముందా ఏందా అనేసి తర్వాత తెలుస్తుంది. అండ్ దాని తర్వాత కొన్ని యాక్షన్ సీక్వెన్స్ చేజెస్ చూపించిన తర్వాత రెస్క్యూ చేజెస్ అవన్నీ కూడా ఉన్నాక లాస్ట్కి ఫిఫ్టీ త్రీ సెకండ్స్కి what about our future Bhairava అని ఉంటుంది. అంటే మన ఓరు బుజ్జి అవుతుందో చిన్న గింత ఉండిపోతుంది, అంటే కాలిపోయి ఉన్నట్టు చూపిస్తుంది. సో ఇక్కడ వెహికల్ అవుతుందో డిస్ట్రాయ్ అయిపోయినట్టు అయితే కనిపిస్తుంది ఆ సీన్లో. మొత్తం కూడా ట్రాష్ ఏరియాలో అంటే ఆ వెహికల్స్ చేత కూర్చుంటాడు, అక్కడ ఎండ సన్ సన్ డౌన్ అవుతుంది. సో అక్కడ దాని తర్వాత find adventure, find friendship and find each other అనేసి అయితే ఒక టైటిల్ టెక్స్ట్తో పాటు వచ్చి ఆన్ మే థర్టీ ఫస్ట్ అంటే రేపే సిరీస్ అయితే స్టార్ట్ అయిపోతుంది. దాని తర్వాత భైరవ నిప్పు ఏమంటారు ఫైర్ సర్కిల్ కింద పడ్డప్పుడు మన బుజ్జి వచ్చేసి దాన్ని ఆర్పేస్తుంది, ఏమంటారు సర్కిల్ లాగా తిరిగేసి ఆ ఫైర్ని కూడా ఆపేస్తుంది అనమాట. సో ఈ సీను మనం టీజర్లో చూసిన సీన్ అనమాట. అట్లనే టైటిల్ కూడా ఆడిపోతుంది కదా బుజ్జి అండ్ భైరవ అనేసి. దాని తర్వాత కల్కి అనేది కూడా మన వాళ్ళు యాడ్ చేసారన్నమాట. సో కల్కి సినిమాటిక్ యూనివర్స్ అనేసి అయితే యాడ్ చేసేసారు. సో వెంటనే పడిపోతుంది మీకు. దాని తర్వాత అమెజాన్ ప్రైమ్ అని చూపించేస్తారు. సో ఎంజాయ్ చేసిన భయ్. సో అది పిల్లలకు బాగా నచ్చుతుంది. అండ్ ముందే చెప్తున్నా కదా, ఆల్రెడీ ఇలాంటి animated models three D models చూసుకుంటే మాత్రము స్లగ్టెరా లేక అలాంటి రెఫరెన్స్ తీసుకొని చేసిరన్నమాట. అవి కొంచెం డిఫరెంట్ అప్రోచ్తో పాటు ఉంది. అండ్ ఆబ్వియస్గా చాలామంది అనొచ్చు కొంచెం గ్రే టోన్ డార్క్ టోన్ లాగా ఉందంటే ఆబ్వియస్గా పోస్ట్ అపోకలిప్టిక్ వరల్డ్ కాబట్టి మనకు కొంచెం ఎల్లో ఇష్టం డార్క్ టోన్ అనేది కనిపిస్తుంది. సో అది యాక్సెప్ట్ చేయాల్సిందే భయ్. కానీ మంచిగా అనిపించింది ఆ యానిమేషన్ స్మూత్నెస్ కానీ అక్కడక్కడ జర్కింగ్ ఏం లేదు. మన వాళ్ళు యానిమేషన్ అయితే బాగా చేసారు. ఇక్కడ ట్రైలర్ చూసినా అక్కడికైతే ఇది కనిపిస్తుంది. మనం మెయిన్ సిరీస్ చూసినాక సపరేట్ ఇంకో వీడియో అయితే తీసుకొస్తాను రేపు, దానికోసం అయితే వెయిట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకొక చూసుకుంటే మాత్రమే దీంట్లో క్యామియో బ్రహ్మానందం గారు ఉన్నారు. సో మూవీలో ఉన్నారా లేదా తెలియదు కానీ దీంట్లో మాత్రం అయితే చూపించారన్నమాట. అదొకటి జర ఏమంటారు త్రీడీలో కూడా బ్రహ్మానందం గారిని చూసిన అనేది ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. ఓవరాల్గా నాకైతే మంచిగా అనిపించింది. మీరేమనుకుంటారు మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. ఇడకైతే నెక్స్ట్ వల్ల కలుసుకుందాం.